Hello guys, welcome to my channel. Manas Nagulapalli Koilamma serial ద్వారా తెలుగు సీరియల్ ఇండస్ట్రీకి అయితే పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ఎన్నో సీరియల్స్ చేయగా అప్పుడు అయితే ప్రెజెంట్ బ్రహ్మముడి సీరియల్లో అయితే నటిస్తున్నాడు. హయ్యెస్ట్ టీఆర్పీ రేటింగ్తో ఉన్న ఈ సీరియల్లో అయితే బ్రహ్మముడి సీరియల్ ద్వారా అయితే మానస్కి ఎంతో గుర్తింపు అయితే వచ్చింది. అయితే రీసెంట్గానే మానస్ అయితే మ్యారేజ్ చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఎంతో గ్రాండ్గా విజయవాడలో అయితే మ్యారేజ్ని చేసుకున్నాడు. అయితే ఇప్పుడు అయితే అతను బెంజ్ కార్ని అయితే కొన్నారు. ఇక ఆ పిక్స్ని అయితే వాళ్ళ అమ్మగారు ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే అందరితో పంచుకున్నారు. ఇక నెటిజన్లు అంతా కూడా ఈ అంతా సీరియల్ డబ్బులతోనే కొన్నారా అంటూ షాక్ అవుతూ ఉన్నారు. ఇక మానస్ కూడా కొన్ని పిక్స్ని షేర్ చేసుకుని మా ఫ్యామిలీలో వచ్చిన కొత్త మెంబర్ అంటూ అయితే కొన్ని క్యూట్ పిక్స్ని అయితే షేర్ చేసుకున్నారు. అందరూ కూడా క్యూట్ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ అంటూ అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఎంతోమంది సీరియల్ యాక్టర్స్ ఎన్నో కార్లను కొన్నారు. కానీ ఈయన కార్ స్పెషల్. ఎందుకంటే ఈయన బెంజ్ కార్ కొనడం అందరికీ ఆశ్చర్యంగా ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్నవారు మాత్రమే బెంజ్ కార్ని ఎక్కువగా కొంటుంటారు. కానీ సీరియల్ యాక్టర్ అయిన మానస్ కొనడం వల్ల అందరూ షాక్ అవుతూ ఉన్నారు. ఇక నా వీడియో చూసిన మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.